తిరుపతి వెంకటేశ్వర స్వామి ప్రసాదాలలో లడ్డూ ప్రధానమైనది. అన్ని లడ్డూలలో తిరుపతి లడ్డూకున్న ప్రాముఖ్యత దేనికి లేదంటే అతిశయోక్తి కాదు. ఈ ప్రసాదం పరమ పవిత్రం. పదిహేడు వందల పదిహేను ఆగస్టు రెండవ తేదీన మొదటిసారి లడ్డూని శ్రీనివాసునికి ప్రసాదంగా నివేదించడం ప్రారంభించినట్లు తెలుస్తోంది. కలియుగ ప్రత్యక్ష దైవం తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామివారి లడ్డూ ప్రసాదం భక్తులకు పరమ పవిత్రం. స్వామివారి లడ్డూ కోసం భక్తులు ఎగబడుతూ ఉంటారు. తిరుమలకు వెళ్ళిన క్రమంలో ఇంకా కొన్ని లడ్డూలు దొరికితే బాగుండని అనుకునే భక్తులు చాలామంది ఉంటారు. స్వామివారి లడ్డూ ప్రసాదం లేకపోతే తిరుమల తిరుపతి తీర్థయాత్ర చేసినట్టే కాదని ఇంకొందరు భావిస్తారు. అయితే తిరుమల శ్రీవారి లడ్డూ ఎప్పుడు తయారైంది, ఎప్పుడు ప్రాచుర్యంలోకి వచ్చిందనే విషయాల్లో విభిన్నమైన అభిప్రాయాలు ఉన్నాయి. తిరుమల వెంకటేశ్వరుని ప్రసాదాలలో లడ్డూకి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఎందుకంటే దీని రుచి, సువాసన ప్రపంచంలో మరి ఏ ఇతర లడ్డూకు ఉండదు. అందుకే ఈ లడ్డూకు భౌగోళిక ఉత్పత్తి లైసెన్స్ లభించింది. అంటే దీని తయారీ విధానాన్ని ఎవరూ అనుకరించకూడదని అర్థం. భక్తులు భక్తి శ్రద్ధలతో మహా ఇష్టంగా స్వీకరించే ప్రసాదాల్లో తిరుపతి లడ్డూది తొలి స్థానం. తిరుపతి లడ్డూకు డిమాండ్ ఎంతో ఉంది. ఈ లడ్డూ తయారీ కోసం ప్రత్యేకమైన పద్ధతులు పాటిస్తారు. ఈ ప్రసాదం తయారీ కోసం స్వచ్ఛమైన శనగపిండి, పటిక బెల్లం, నెయ్యి, ఎండు ద్రాక్ష, యాలకలు, జీడిపప్పు, కర్పూరం మొదలైన పదార్థాలు ఉపయోగిస్తారు. తిరుమల ఆలయంలో మూలమూర్తి కొలువుతీరి ఉండే గర్భాలయానికి శ్రీవారి వంటశాలకు ముందు వకుళమాత విగ్రహం నెలకొల్పారు. వాస్తు ప్రకారం ఆగ్నేయంగా ఆలయంలో నిర్మించిన చోట ప్రసాదాలు తయారు చేస్తారు. తయారైన ప్రసాదాలను శ్రీనివాసుని తల్లి వకుళమాత విగ్రహం వద్దకు తీసుకువెళ్తారు. అక్కడ ఆమె ముందు ఉంచిన తర్వాత స్వామివారికి నైవేద్యంగా సమర్పించటం ఆనవాయితీ. శ్రీవారి ఆలయంలో లడ్డూల తయారీకి వాడవలసిన సరుకుల మోతాదును దిట్టం అని పిలుస్తారు. దీనిని తొలిసారిగా తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి పంతొమ్మిది వందల యాభైలో నిర్ణయించింది. తొలి రోజుల్లో లడ్డూలను కట్టెల పొయ్యి మీద తయారు చేసేవారు. అయితే భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని యంత్రాలు ప్రవేశపెట్టారు. తిరుమలలో లడ్డూ తయారీ కోసం పోటు అనే వంటశాల ఉంది. అక్కడ అత్యాధునికమైన వంట సామాగ్రి సహాయంతో ప్రతిరోజు లక్షల లడ్లు తయారవుతున్నాయి.